చాలామంది కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓటును ఎట్లా అప్లై చేసుకోవాలి, పాతోళ్ళు కూడా మళ్ళీ అప్లై చేసుకోవాలన్నా వద్దా అనేటటువంటి సందేహాలు చాలామందికి కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా అంటే సాధారణమైనటువంటి విషయం అయినప్పటికీ కూడా ఇప్పటికీ కూడా ఈసారి ఎన్రోల్మెంట్ చేసుకునేటటువంటి వాళ్ళ సంఖ్య చాలా తక్కువగా ఉన్నట్టుగా కూడా తెలుస్తూ ఉంది. ఎక్కడ కూడా ఓటర్లు ఎక్కువ శాతం నమోదు చేసుకుంటున్నట్టుగా కూడా కనపడట్లేదు. ఎందుకంటే అవగాహన లోపం వల్ల చాలా వరకు కూడా ఏంటంటే ప్రత్యక్షంగా ఏదైతే ఫామ్ ఎయిటీన్ ఆన్లైన్లో పంపించండి, కొంతమంది ఫామ్ ఎయిటీన్ నా నాకు ఇవ్వండి, ఇంకోసారి పంపించండి అని చాలామంది వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఫోన్లు చేసి అడుగుతూ ఉన్నారు. దా వాటన్నిటికంటే ముందుగా కూడా మనకు mlc ఎన్నికల సమయంలో ఏదైతే ఫామ్ ఎయిటీన్ అనే ఆప్షన్ ఉన్నదో అది ఆఫ్లైన్లో ఇచ్చేటటువంటి వాళ్ళకు అవసరం ఉన్నటువంటి ఫామ్ ఎయిటీన్ అనేది. అయితే ఫామ్ ఎయిటీన్తో పాటు దా ఇదే కాకుండా ఆన్లైన్లో కూడా చేసుకునేటటువంటి వెసులుబాటు ఎలక్షన్ కమిషన్ అనేది ప్రజలందరికీ కూడా అందుబాటులో తీసుకొచ్చింది. అందులో భాగంగా ఏంటంటే ఈ గూగుల్లో ఏం కొడతారంటే C E O Telangana C E O Telangana dot N I C dot in అని కొడితే మీకు వెబ్సైట్ వస్తుంది. లేదంటే సిఈఓ తెలంగాణ కొట్టినా కూడా సెర్చింగ్లో ఈ విధంగా వస్తుంది. ఇది ఓపెన్ చేస్తారు website. C E O Telangana website open చేసిన తర్వాత ఇక్కడ అనే అన్ని ఆప్షన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎలక్షన్కి సంబంధించినటువంటి మన ఓటర్ లిస్ట్ కానీ ప్రతిదీ కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది. ఏదైతే ఎన్నికల సమయంలో జరిగేటటువంటి ప్రతి అంశం కూడా వాటిలో ఉన్నటువంటి రూల్స్ ఏంది, వాటి యొక్క హక్కులు ఏంది, అసలు మనం ఎట్లా చేసుకోవాలి, ఎక్కడెక్కడ అప్లై చేసుకోవచ్చు అనేది ప్రతిదీ కూడా ఉంటుంది. ఇందులో వెబ్సైట్ ఓపెన్ చేయగానే మీకు కనిపించేది Warangal, Khammam, Nalgonda graduate constituency new అని కనిపిస్తుంది ట్యాబ్ ఇది. ఇక్కడ మిగతా అన్ని కూడా ఆప్షన్స్ ఉంటాయి. ఇవన్నీ కాకుండా ఏదైతే వెబ్సైట్లో మీకు ముందుగా కనిపించే విధంగా కొంచెం స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ మీకు Warangal, Khammam, Nalgonda constituency graduates constituency అని కనిపిస్తుంది. ఇది ఓపెన్ చేసినట్లయితే ఇక్కడ మీకు de novo preparation of electoral rules of Warangal, Khammam, Nalgonda graduates constituency అని చెప్పి క్వాలిఫైయింగ్ డేట్ కూడా దీనికి సంబంధించినటువంటి ప్రెస్ నోట్ కానీ అదేవిధంగా జీవో కానీ. ఇందులో జీవో ఏం చెప్తుందంటే మీరు ప్రతి ఒక్కరు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అసలు ఆన్లైన్లో అప్లై చేసుకోవడం వల్ల ఫెసిలిటీస్ ఏంది, ఆఫ్లైన్ వల్ల ఏంటి? ఇప్పుడు మీరు ఆఫ్లైన్లో అప్లై చేసినట్టయితే ఖచ్చితంగా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళిందా వెళ్ళలేదా అనేది మీరు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఆన్ ఏదైతే ఫామ్ ఎయిటీన్ అనేది ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అప్లై ఇదే ఫామ్ ఎయిటీనే, అది ఫామ్ ఎయిటీనే. ఏదైతే మనం అప్లై చేస్తా ఉన్నామో దీన్ని ఫామ్ ఎయిటీన్ అంటారు, గ్రాడ్యుయేట్కి సంబంధించిన దాన్ని. అప్లై ఆన్లైన్ అంటున్నారు కదా, అప్లై ఆన్లైన్ ఎంట్రీ చేసిన తర్వాత వెబ్సైట్లో ఈ విధంగా ఫామ్ ఎయిటీన్ అనేది డిస్ప్లే అవుతూ ఉంటుంది. ఈ విధంగా ఇది ఆన్లైన్ ఫామ్ అనమాట. ఇవి ఆఫ్లైన్లో కూడా మీకు ఇవే డీటెయిల్స్ ఉంటాయి. అందులో ఏంటంటే ఫిజికల్ ఆధార్ నెంబర్ ఇవన్నీ కూడా ఎంట్రీ చేసి వాటితో పాటు జిరాక్స్లకు గెజిటెడ్ సైన్ చేసి మీరు ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఆన్లైన్లో కూడా అదేవిధంగా ఏదైతే ఎల ఈఆర్ఓకి మీరు పెడతా ఉన్నట్టు అనమాట రిప్రజెంటేషన్ ఏదైతే లెటర్ అప్లై చేస్తున్నట్టు. ఇక్కడ గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీ, మీది ఏ కాన్స్టిట్యున్సీ, వరంగల్, ఖమ్మం, నల్గొండ సెలెక్ట్ చేసుకుంటారు. ఇక్కడ డిస్టిక్ ఏదైతే అది సిద్దిపేట కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి, ఇట్లా ఏ డిస్టిక్ అయితే ఆ డిస్టిక్ని ఎంటర్ చేసుకుంటారు. తర్వాత నేమ్ ఆఫ్ అప్లి అప్లికెంట్ దగ్గర మీ నేమ్, మీ ఫుల్ నేమ్ ఎంట్రీ చేస్తారు. అంటే మీ నేమ్ ఎంట్రీ చేసిన తర్వాత ఇంటి పేరు కింద సర్ నేమ్ అన్న దగ్గర ఇక్కడ ఇంకా తెలుగు టైపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీ తెలుగులో మీరు ఏ ఏ రకంగా డిస్ప్లే అవుతుంది అనేది నెంబర్ తెలుగులో టైప్ చేస్తారు. ఇక్కడ సేమ్ ఇది అదేవిధంగా. నెక్స్ట్ నే name of relative of applicant, మనకు కుటుంబ సభ్యుల వివరాలు ఫా ఫాదర్ నేమ్ మెన్షన్ చేయడానికి, అదేవిధంగా మ్యారీడ్ అయితే హస్బెండ్ నేమ్ మెన్షన్ చేస్తారు. ఈ విధంగా చేసుకోవచ్చు తల్లిదండ్రుల పేర్లు. Next gender of applicant, మేలా ఫీమేలా ఇవి మెన్షన్ చేస్తారు. తర్వాత ఇక్కడ ఫాదర్ యొక్క ఇంటి పేరు, అదేవిధంగా రిలే టైప్ ఆఫ్ రిలేషన్ అంటే మీరు ఏదైతే మ్యారేజ్ అయిన వాళ్ళు భర్త అయితే భర్తది, నెక్స్ట్ అదేవిధంగా తల్లిదండ్రుల పే తల్లి తండ్రి పేరు మెన్షన్ చేసినట్లయితే ఇక్కడ relationship father, mother, husband, wife, ఇట్లా ఎవరు అయితే రిలేటివ్ నేమ్ పెడతారో మీరు ఆ నేమ్కి సంబంధించినటువంటి దాన్ని కూడా ఎంట్రీ చేస్తారు. అదేవిధంగా నెక్స్ట్ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్లో ఏది మీరు ఏ ఏ చదువుకున్నారో, ఏది ఇప్పుడు సబ్ ఎగ్జాంపుల్ డిగ్రీ కంప్లీట్ చేసారు, డిగ్రీ మెన్షన్ చేస్తారు. ఇప్పుడు మీరు ఏదైతే హైయర్ ఎడ్యుకేషన్ ఉంటుందో దాన్ని ఇక్కడ మెన్షన్ చేస్తారు. వృత్తి, ఏం పని చేస్తూ ఉంటారు మీరు అనేది ఇక్కడ ఆక్యుపేషన్ ఇక్కడ ఎంట్రీ చేస్తారు. అదేవిధంగా తెలుగులో కూడా ఇక్కడ టైప్ చేస్తారు. నెక్స్ట్ ఏమైనా డిజబిలిటీ ఉంటే అప్రాప్రియేట్గా సంబంధించినటువంటి అంటే విజువల్ విజువల్ కానీ, ఏదంటే చెవులు, ఏదే ఏదైనా స్పీచ్ కానీ, డఫ్ అండ్ డమ్ కానీ, ఇట్లా ఏదైనా డిజబిలిటీ ఉన్నట్లయితే ఆ డిజబిలిటీని ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. Next address of the address details, place of ordinary residence, ప్రస్తుతం ఏదైతే మీరు ఉంటా ఉన్నారో ఆర్డినరీగా ఎక్కడైతే ఉంటా ఉన్నారో నల్గొండ, ఖమ్మం, వరంగల్కి సంబంధించినటువంటి విషయాలలో ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి అడ్రస్ని మెన్షన్ చేస్తారు. అదేవిధంగా వీధి, పట్టణం, ఏదైతే నియరెస్ట్ పోస్ట్ ఆఫీస్కి సంబంధించినటువంటి పేరు మెన్షన్ చేస్తారు. అదేవిధంగా ఇక్కడ పిన్ కోడ్ అనేది మెన్షన్ చేస్తారు. ఇక్కడ పిన్ కోడ్ ఎంట్రీ చేస్తారు. ఇక్కడ తహసీల్దార్ ఏదైతే మండల్ మీకు ఉన్నదో ఆ మండల్ని ఎంట్రీ చేస్తారు. టౌన్, విలేజ్, పోస్ట్ ఆఫీస్, ఈ విధంగా అడ్రస్ డోర్ నెంబర్తో సహా మీరు మెన్షన్ చేస్తారు ఆన్లైన్లో. ఇక్కడ ఎపిక్ నెంబర్, ఇప్పుడు మీది ఏదైతే గతంలో ఓటర్ ఐడి కార్డు ఉన్నదో దానికి సంబంధించినటువంటి అంశాలు ఇంక్లూడెడ్, అంటే ఆ అప్లికెంట్ నేమ్ is included అన్నప్పుడు ఏంటంటే మీ నేమ్తో సహా మెన్షన్ చేయాలి. ఇప్పుడు మీది ఏ ఏ డిస్టిక్లో ఉన్నారు, మీరు సబ్ ఎగ్జాంపుల్ నల్గొండ లేదంటే సూర్యాపేటలో ఉన్నారు, సూర్యాపేట డిస్టిక్ సంబంధించినటువంటిది, మీకు అసెంబ్లీ ఏ అసెంబ్లీలో ఉన్నది, ఏ అసెంబ్లీలో ఉంటే ఆ అసెంబ్లీ. ఇప్పుడు సపోజ్ నేను సూర్యాపేట సెలెక్ట్ చేస్తున్నాను. ఇక్కడ కాన్స్టిట్యున్సీలు ఏమున్నాయి, హుజూర్ నగర్, కోదాడ, సూర్యాపేట, తుంగతుర్తి, ఏ ఏ నియోజకవర్గానికి చెందినటువంటి వాళ్ళు ఆ నియోజకవర్గాన్ని ఇక్కడ సెలెక్ట్ చేసుకుంటారు ఇందులో.
సూర్యాపేట కాన్స్టిట్యున్సీ సెలెక్ట్ చేసుకున్నాం. ఇప్పుడు మన EPIC card voter I D number ఏదైతే ఉంటుందో ఆ ఓటర్ ఐడి నెంబర్ మెన్షన్ చేస్తాం. అదేవిధంగా పోలింగ్ స్టేషన్ నెంబర్, ఏ పోలింగ్ స్టేషన్ ఉన్నది, ఎక్కడ ఉన్నది అనేది. ఒకవేళ మీకు ఓటర్ ఐడి నెంబర్ ఉన్నది మీకు తెలియదు అనుకోండి, ఇక్కడ మనం సెర్చ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఓటర్ ఐడి డీటెయిల్స్ కనుక లేకపోతే ఇక్కడ now your epic number అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ here అని కొడితే ఇంకో వెబ్సైట్ అంటే ఇదే వెబ్సైట్లో వచ్చి సర్వర్ మీకు దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. ఏదైతే నేము, ఇక్కడ స్టే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకోవాలి, ఏదైతే స్టేట్ ఉన్నదో స్టేట్ సెలెక్ట్ చేసుకుంటాం, తెలంగాణ. లాంగ్వేజ్ తెలుగు కావాలంటే తెలుగు సెలెక్ట్ చేసుకున్నాం. అదేవిధంగా ఇక్కడ నేము మన డీటెయిల్స్ కనుక ఎంట్రీ చేసినట్లయితే ఏ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ చెప్పి చెప్పి ఇక్కడ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ చేయగానే మీకు అక్కడ వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ వస్తాయి. ఆ డీటెయిల్స్ని ఇక్కడ ఎపిక్ నెంబర్ కానీ అదేవిధంగా పోలింగ్ స్టేషన్ నెంబర్ ప్రతిదీ కూడా డిస్ప్లే అవుతుంది. అందులో ఏ క్లిక్ here అని కొట్టిన తర్వాత EPIC number, now your EPIC number అని కొట్టినప్పుడు అందులో మీరు అసలు ఎక్కడ ఏ పోలింగ్ స్టేషన్లో మీకు ఓటు ఉన్నది, ఏ అందులో మీ సీరియల్ నెంబర్ ఎంత, ఇక్కడ సీరియల్ నెంబర్, అదేవిధంగా ఏ ఏ పోలింగ్ స్టేషన్ బూత్ ఏదైతే బూత్ స్థాయిలో మీకు ఉంటుందో అక్కడ దానికి సంబంధించినటువంటి ఇక్కడ ఉంటుంది. ఇవన్నీ కూడా ఎంట్రీ చేస్తారు. తర్వాత Aadhaar card number, Aadhaar card number entry చేస్తారు ఇక్కడ ఆధార్ సెలెక్ట్ చేసుకొని. ఒకవేళ ఆధార్ లేకపోతే ఆధార్ లేదనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు గ్రాడ్యుయేటా డిప్లొమా చేసిరా, గ్రాడ్యుయేట్ అయితే గ్రాడ్యుయేట్ సెలెక్ట్ చేసుకుంటాం. ఒకవేళ డిప్లొమా చేసినట్లయితే డిప్లొమా సెలెక్ట్ చేసుకోవాలి. I'm a graduate of A university నుంచి చేసిర్రు, సపోజ్ ఎగ్జాంపుల్ ఇప్పుడు జేఎన్టీయూ నుంచి చేసిర్రు, జేఎన్టీయూ హైదరాబాద్ ఇక్కడ ఎంట్రీ చేస్తారు. ఇక్కడ యూనివర్సిటీ నేమ్ తెలుగులో మెన్షన్ చేస్తారు. University having pass degree or diploma in examination in the year అనేది ఇక్కడ ఏ ఇయర్లో ఏ మంత్లో పాస్ అయ్యారు అనేది మీరు ఇక్కడ మెన్షన్ చేస్తారు. అంటే రెండు వేల ఇరవై కన్నా కూడా ముందు కంప్లీట్ అయినటువంటి వాళ్ళు మాత్రమే ఈ ఎమ్మెల్సీలో ఎన్రోల్ చేసుకోవచ్చు. టూ థౌజండ్ ట్వంటీ టూలోనో ట్వంటీ త్రీలోనో కంప్లీట్ అయిపోయినటువంటి వాళ్ళకు ఇక ఇక్కడ ఉండదన్నమాట అవకాశం. కాబట్టి వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఎంట్రీ చేస్తాం. అదేవిధంగా ఇక్కడ ఫోటోగ్రాఫ్ ఏదైతే పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఉంటుందో మన ఫోటోని ఇక్కడ అప్లోడ్ చేస్తాం అనమాట. చూస్ ఫైల్ కొట్టిన తర్వాత ఈ ఈ ఫోటో సైజ్ అనేది ఏంటంటే హండ్రెడ్ కేబీ కన్నా తక్కువ ఉండాలి. ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి దాన్ని ఏం చేస్తారు, కంప్రెస్ చేసి మళ్ళీ అప్లోడ్ చేస్తారు, రీ అప్లోడ్ చేస్తారు. దాన్ని సైజుని అనేది తగ్గించుకోవాలి. హండ్రెడ్ కేబీ బిలో పా ఫోటో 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 ఉండాలి. అదేవిధంగా డాక్యుమెంట్ ఏదైతే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ సంబంధించి your certificates అనేది ఇప్పుడు ఆ సర్టిఫికేట్ ఏంటంటే ఎడ్యుకేషనల్ ప్రొవిజనల్గా ప్రొవిజనల్ మెమో ఉంటుంది కదా, దాన్ని ఇక్కడ ఇమేజ్ ఫార్మేట్లో ఏం చేస్తారంటే టూ హండ్రెడ్ కేబీ కన్నా కూడా తక్కువ ఉండాల్సినటువంటి అవసరం ఉంది. టూ హండ్రెడ్ కేబీ కన్నా తక్కువ ఉన్నప్పుడు మాత్రమే అది యాక్సెప్ట్ కొడుతుంది అనమాట. కాబట్టి టూ హండ్రెడ్ కేబీలో మీ యొక్క ఫైల్ సైజ్ సెట్ చేసుకొని తర్వాత దాన్ని అప్లోడ్ చేయాలన్నమాట.
ఇవి అయిపోయిన తర్వాత ఇక్కడ అవసరం లేదు ఇది. ఇక్కడ మీ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేస్తారు. అదేవిధంగా ఈమెయిల్ ఐడి, గ్రాడ్యుయేట్స్ అయితే గ్రాడ్యుయేట్స్, డిప్లొమా చేస్తే డిప్లొమా, దానికి సంబంధించినటువంటి అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీది ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంట్రీ చేస్తారు. తర్వాత ఈ కోడ్ ఎంట్రీ చేసిన తర్వాత ఇక్కడ ఏ ఏ క్యాప్చా అయితే వస్తుందో దాన్ని ఎంట్రీ చేసి ఇట్లా ఎంట్రీ చేసి సబ్మిట్ చేసిన తర్వాత మీ అప్లికేషన్ అనేది ఏమవుతుందంటే బిఎల్ఓకు ట్రాన్స్ఫర్ అవుతుంది. ఏది మీ అప్లికేషన్ ఎన్రోల్ అయినట్టు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ వస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ నెంబర్ వచ్చిన తర్వాత అది బిఎల్ఓకి ట్రాన్స్ఫర్ అయినట్టు వస్తుంది. తర్వాత మీరు బిఎల్ఓస్ ఏంటంటే మీ దగ్గరకు వచ్చి వాళ్ళు డాక్యుమెంట్ అనేది వెరిఫై చేసుకోవాలి. లేదు ఇప్పుడు ఏదైతే సిబ్బంది కొరత వల్ల ఒకవేళ ఎంఆర్ఓ ఆఫీసులలో ఇబ్బందులు కనుక ఉన్నట్లయితే మీరు అందుబాటులో ఉన్నట్టయితే మీరు ఫిజికల్గా కూడా ఆఫీసులలో ఇచ్చేట ఇస్తే సరిపోతుంది. ఏదైతే డాక్యుమెంట్స్ ఇప్పుడు ఆధార్ కార్డు కానీ అదేవిధంగా ఈ ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్, ఫోటో ఆన్లైన్లో ఆల్రెడీ సబ్మిట్ చేసారు కదా అంటారు. ఇప్పుడు సబ్మిట్ చేసిన వాళ్ళు ఏంటంటే ఫిజికల్గా వాళ్ళు వచ్చి వెరిఫై చేసుకుంటారు కదా, అది యాక్సెప్ట్ కొట్టిన తర్వాత యాక్సెప్ట్ యాక్సెప్ట్ అయిపోద్ది అనమాట. లేదు ఇది మేము ఫిజికల్గానే ఇచ్చుకుంటాం అనుకునేటోళ్ళు గెజిటెడ్ సిగ్నేచర్ చేసి డైరెక్ట్గా ఏదైతే ఫామ్ ఎయిటీన్ ఇవన్నీ కూడా ఫిజికల్గా ఫిలప్ చేసి ఆ ఫామ్లో డైరెక్ట్గా ఇచ్చే ఇవ్వడం కూడా ఉంటుంది. ఇప్పుడు ఆన్లైన్లో చేసుకోవడం వల్ల సులువు ఏంటంటే ఇప్పుడు ఇదంతా కూడా ఎంట్రీ ప్రాసెస్ అనేది అంతా కూడా ఏదైతే ఎంఆర్ఓ ఆఫీసులలో ఆలస్యం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా మీరు ముందే ఫిలప్ చేసినట్లయితే వాళ్ళు వెరిఫై చేసుకొని అప్లోడ్ చేయడం చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి దీన్ని చాలా వరకు కూడా, ఎందుకంటే ఇప్పుడు డేట్స్ ఇప్పటికే దగ్గరకు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు ఎన్నికల సమయంలో అనేక పార్టీలు కూడా ఎందుకు మోటివేట్ చేయట్లేదు అంటే ఎంతమంది తక్కువ ఓటర్లు ఉంటే వాళ్ళకు కూడా ప్రచారం అంత సింపుల్గా అయింది. కాబట్టి ఇట్లాంటి ఇవన్నీ కూడా అస్త్రాలుగా వాడుకొని వాళ్ళు ఓటర్ హక్కు నమోదు చేసుకోవడానికి ఎక్కువగా ప్రోద్బలం చేయరు. కాబట్టి మీరంతా ఆన్లైన్లో ఎంట్రీ ఏదైతే ఆన్లైన్లో ఫామ్ ఎయిటీన్ని ఫిలప్ చేసుకొని డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసుకోవడం వల్ల వాళ్ళు లేదంటే వాళ్ళే బిఎల్ఓసే మీ దగ్గరికి వచ్చి సిగ్నేచర్ తీసుకొని లేదంటే ఆ డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని ఈ mlc ఓట్ అనేది యాక్సెప్ట్ కొట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశం ఉన్నప్పుడు మనం ఆన్లైన్లో చేసుకోవడమే బెటర్ చాలా వరకు కూడా. తర్వాత ఫిజికల్గా ఇచ్చిన తర్వాత ఆ ఫామ్ అక్కడ పడ్డది ఇక్కడ పడింది అని చెప్పే కన్నా క్లియర్గా ఆ ఫామ్ వెళ్ళిందా లేదంటే ఆన్లైన్లో రిజిస్టర్ చేసుకుంటాం, ఆ ప్రింట్అవుట్ వాళ్ళే తీసుకొచ్చి ఇస్తారు, లేదంటే మీరైనా అవకాశం ఉంటే ఇచ్చేస్తే సరిపోద్ది అనమాట. ఇట్లా ఈ విధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో అప్లై చేసుకోవచ్చు. చాలామంది కూడా తెలవక ఇబ్బందులు పడుతుండొచ్చు. కాబట్టి మీకు దగ్గరలో ఉన్నటువంటి మిత్రులు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా చెప్పండి, ఇట్లా సీఈఓ తెలంగాణ వెబ్సైట్లో ఫామ్ ఎయిటీన్ అనేది ఫిలప్ చేసుకున్నట్లయితే మనకి ఈజీగా ప్రాసెస్ అయిపోద్ది. ఈ ప్రాసెస్ వల్ల అప్లికేషన్ అనేది చాలా సులభతరం అవుతుంది. కాబట్టి ఓటుని ఎన్రోల్ చేసుకోవడానికి ఎక్కడెక్కడి నుంచో కిలోమీటర్ల దూరం రావడం ఇబ్బందులు పడేదానికన్నా కూడా ఆన్లైన్లో అప్లై చేసుకొని ఆ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని మీ సమీప ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు బిఎల్ఓస్ వచ్చి కలెక్ట్ చేసుకుంటారు, లేదంటే మీరు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా సరే ఈజీగా అయిపోయేటటువంటి ప్రాసెస్ కాబట్టి చాలా వరకు కూడా, ఎందుకంటే మాకెందుకు ఓటు అనుకుంటే మన భవిష్యత్తు మారాలంటే మన ఓటు హక్కుని ఖచ్చితంగా వినియోగించుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ మిత్రులందరికీ కూడా తెలియజేయండి, మీ యొక్క ఓటు హక్కును వినియోగించుకున్న ఒక మంచి నాయకుడిని ప్రజా ప్రజాపాలన కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, మన భావితరాల భవిష్యత్తు కోసం ఒక మంచి నాయకుడు రావాలంటే మీరు స్వచ్ఛందంగా అప్లై చేసుకొని ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఇక చాలామంది కూడా ఏదైతే గతంలో దొంగ ఓట్లు ఉన్నాయి అవి అని చెప్పారు కదా, ఇప్పుడు ఆ దొంగ ఓట్లన్నీ రాకుండా ఉండాలంటే ఏం చేయాలంటే ఇట్లా ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసినప్పుడు వెరిఫై వెరిఫికేషన్ కూడా ఏదైతే సిబ్బంది క్లియర్గా చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. వాళ్ళు ఇస్తున్నటువంటి వాళ్ళు విద్యార్హతలు ఉన్నాయా లేవా, అసలు ఆ సర్టిఫికేట్స్ వాళ్ళ ఒరిజినలా కాదా, గెజిటెడ్ సిగ్నేచర్ చేస్తారు కాబట్టి ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే కొంత అట్లా ఎవరైనా మిస్టేక్స్ చేసినట్లయితే అధికారుల దృష్టికి మీరు తీసుకుపోండి. ఇట్లాంటి చర్యలకు ఎవరు కూడా ఏదైతే కొంతమంది దొంగ ఓట్లు క్రియేట్ చేసేటటువంటి పనులలో ఉంటారు కాబట్టి అట్లాంటి కార్యక్రమాలు చేసుకోవద్దు. ఎందుకంటే అట్లాంటి వాళ్ళపైన కఠినమైనటువంటి శిక్షలు ఉంటాయి కాబట్టి చెప్పండి వాళ్ళను, వాళ్ళ వాళ్ళకు అవగాహన కల్పించి దొంగ ఓట్లు కాదు కావాల్సింది. రెండు వేల ఇరవై లోపు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో నవంబర్ లోపు వాళ్ళంతా కూడా ఎన్రోల్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వాళ్ళు ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి. ఈ విధంగా ఫామ్ ఎయిటీన్ ఆన్లైన్లో కూడా ఫిలప్ చేసుకోవచ్చు, సింపుల్గా ప్రాసెస్ అయిపోద్ది. మీ దగ్గరికి ఎవరైతే అధికారులే మీ దగ్గరికి వచ్చి చేసేటటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఇబ్బందులు తలెత్తినట్టయితే మీరే వాళ్ళ దృష్టి తీసుకుపోయి ఇవ్వచ్చు. తర్వాత ఈ ఫిల్ ఏదైతే అప్లికేషన్ ఫిలప్ అంతా కూడా ఈజీగా అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. వాళ్ళు తర్వాత వందలాది ఆ ఫామ్లు ఒకేసారి లాస్ట్ రోజు వచ్చి వాళ్ళు ఇబ్బందులు పడ్డదానికన్నా మనం ఆన్లైన్లో చేసుకొని అధికారులకు కూడా సహకరించినట్లయితే చాలా బాగుంటుందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.